హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సింహం తోలు కప్పుకున్న గాడిద కథ విందాం. ఒక ఊరిలో ఒక గాడిద ఉండేది. దానికి పని పాటా లేదు. ఎప్పుడూ నేనే గొప్ప అని ఫీలయ్యేది. ఒకరోజు అడవి పక్కన తిరుగుతుంటే దానికొక సింహం తోలు దొరికింది. ఎవరో వేటగాడు దాన్ని వదిలేసి వెళ్ళాడు. గాడిదకి భలే సంతోషం వేసింది. అబ్బా, ఈ తోలు కప్పుకుంటే నేను సింహంలా అయిపోతా, అందర్నీ భయపెట్టొచ్చు అని అనుకుంది. గాడిద ఆ సింహం తోలుని కప్పుకుంది. ఇప్పుడది దూరం నుండి చూస్తే అచ్చం సింహంలాగే ఉంది. అది దర్జాగా అడవిలోకి వెళ్ళింది. అక్కడ గడ్డిమేస్తున్న జింకలు, కుందేళ్లు దాన్ని చూసి, అమ్మో సింహమొచ్చేసింది, పారిపోండి అని భయంతో పరుగులు తీశాయి. గాడిదకి పిచ్చెక్కిన ఆనందం వచ్చింది. హహహా, చూసారా నా పవర్, నేను అడవిరాజుని అని ఫీలైపోయింది. అలా రోజూ అడవి జంతువులని, ఊరి జనాలని భయపెడుతూ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు గడిచాయి. గాడిదకి అహంకారం పెరిగిపోయింది. ఒకరోజు రాత్రి అడవిలో దూరం నుండి కొన్ని నిజమైన గాడిదలు అరుస్తున్నాయి. ఓండ్రా ఓండ్రా అని సౌండ్స్ వినిపించాయి. మన గాడిదకి ఆ సౌండ్ వినగానే తన జాతి బుద్ధి బయటకొచ్చేసింది. అది సింహం తోలు కప్పుకుని ఉన్నాను అనే విషయం మర్చిపోయు సంతోషంతో గట్టిగా ఓండ్రా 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 అని అరవడం మొదలుపెట్టింది. అంతే, పక్కన ఉన్న నక్కలు, మిగతా జంతువులు అది విని ఆగిపోయాయి. అరే, ఇది సింహం గర్జన కాదు, ఇది గాడిద అరుపు అని గ్రహించాయి. దగ్గరికి వచ్చి చూస్తే సింహం తోలు లోపల ఉన్న గాడిద కనిపించింది. ఒరే నువ్వా, మమ్మల్నిన్ని రోజులు మోసం చేస్తావా అని జంతువులన్నీ కలిసి గాడిదని గట్టిగా తన్నాయి. గాడిద ఏడ్చుకుంటూ పారిపోయింది. దీని మోరలేంటంటే, మనం లేని గొప్పతనాన్ని నటిస్తే ఎప్పుడో ఒకప్పుడు నిజం బయటకు వస్తుంది. ఎవరిలా వాళ్ళుండటమే మంచిది. ఇది ఈరోజు కథ. రేపు ఇంకో కథతో కలుద్దాం. Bye bye.